మట్టి వినాయకుల్ని పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలి. డీఎస్పీ శివరాం రెడ్డి. వినాయక చవితి పండుగకు మట్టి వినాయకుల్ని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని డీఎస్పీ శివరాం రెడ్డి అన్నారు. జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో ఏర్పాటు చేసిన మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి D S P Sivaram Reddy, one town C I Rajasekhar Reddy, traffic C I లక్ష్మయ్యలు ముఖ్య అతిథులుగా హాజరై వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి వినాయకుల వలన పర్యావరణ పరిరక్షణ, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుందని అన్నారు. జగిని టెక్స్టైల్స్ అధినేత జగిని వెంకన్న మాట్లాడుతూ తాము గత పదకొండు సంవత్సరాలుగా జగిని టెక్స్టైల్స్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయకులను పంపిణీ చేస్తున్నామని అన్నారు. అలాగే తమ సంస్థ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. డాక్టర్ ఆదిత్య జగిని మాట్లాడుతూ పేదవారికి జగిని దంత వైద్యశాల తరఫున ఉచిత వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవీన్, రవి, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అందరూ సుఖ సంతోషాలతోని సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు ఎటువంటి విఘ్నములు లేకుండా మంచిగా ఉత్సవాలు జరపాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము మన నల్లగొండ జిల్లాలో ఎటువంటి డీజేలకు అనుమతి లేదు. డీజేలను లేకుండా మంచి సౌండ్ బాక్సులతో పెట్టుకొని భక్తి పారవశ్యంతో ఉన్నటువంటి పాటలు ఆటల ద్వారా మంచి కోలాహలంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఆ నిర్వాహకులు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులు అక్కడ రాత్రిపూట కూడా ఉండి నిరంతరం నిఘా పెట్టుకోవాలి. అదేవిధంగా అక్కడ వీలైనంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా పోలీస్ శాఖ తరపున మా పెట్రోల్ నిరంతరం పెట్రోలింగ్ అండ్ బీట్స్ తిరుగుతూ ఉంటారు. అక్కడ ఒక బీట్ బుక్ ఒకటి పెట్టుకొని మా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అందులో నోట్ చేస్తారు. కాబట్టి ఎటువంటి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ వెంటనే హండ్రెడ్ డయల్ కానీ లేదా మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ తెలియపరిస్తే ఇమీడియట్లీ రష్ అప్ అయి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎటువంటి రూమర్స్ కానీ ఎటువంటి పుకార్లు కానీ నమ్మవద్దు. ఏదున్నా పోలీస్ శాఖకు తెలియపరచాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ గణేష్ చతుర్థి పర్వదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈరోజు మన జగ్ని జగిని టెక్ టెక్స్టైల్స్ అదేవిధంగా జగిని డెంటల్ కేర్ హాస్పిటల్స్ వారు మన జగిని వెంకన్న గారు వాళ్ళ సన్ డాక్టర్ గారు ఇక్కడ మన నల్గొండ పట్టణంలో పెద్ద ఎత్తున మట్టి వినాయకులను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ జగిని వెంకన్న గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇప్పుడు మనకు ఈరోజు అందరికీ కూడా ఇంత వర్షం పడుతున్నా కానీ పెద్ద ఎత్తున మన భక్తులు వచ్చి మట్టి వినాయకులను తీసుకొని పోతున్నారు. మట్టి వినాయకులను ప్రోత్సహించాల ఉద్దేశం ఉన్నందుకు మన వెంకన్న గారిని వారి కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి సొసైటీకి పాటుపడాలా, మంచి గురించి పాటుపడాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు జగిని ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం జరిగింది. దీనికి మన గౌరవ డిఎస్పీ సారు ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తీసుకున్నటువంటి మన జగిని వెంకన్న గారికి అలాగే ఆదిత్య గారికి మా పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరూ కూడా ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చాలా నిష్ఠతో చేసుకుంటారని ఆశిస్తున్నాము. అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మరొకసారి కోరుతున్నాము. మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. Thank you.
Nalgonda పట్టణ ప్రజలకు, నల్గొండ అందరికీ ట్రాఫిక్ పోలీస్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఈ ఎటువంటి అవకతవకలు జరగకుండా, అల్లకల్లోలాలు జరగకుండా, ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, సోషల్ మీడియాలో అవంతులు నమ్మకుండా అంతా పీస్ఫుల్ వాతావరణంలో వినాయక చవితి జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ట్రాఫిక్ సంబంధించి కూడా ఎక్కడెక్కడంటే అక్కడ రూల్స్ వయలేట్ చేయకుండా, triple riding, cell phone drivings, road jam కాకుండా మనతో పాటున్న ప్రజలు అద వాళ్ళకు కూడా స్వేచ్ఛనిస్తూ వాళ్ళ యొక్క లైఫ్ ప్రొటెక్ట్ చేసుకుంటూ ఎక్కడ యాక్సిడెంట్స్ జరగకుండా మన ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి జరుపుకోవాలని మా ట్రాఫిక్ పోలీస్ నుంచి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జగిని టెక్స్టైల్స్ వెంకటేశ్వర గారికి ఈ మట్టి విగ్రహాలు సరఫరా చేసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Hindu బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మట్టి గణపతినే వాడండి, పర్యావరణాన్ని కాపాడండి కాన్సెప్ట్ తోటి మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మేము ఇచ్చి మేము స్టార్ట్ చేసినప్పుడు ప్రజలు అవగాహన కల్పించినప్పుడు ఎవరు కూడా లేరు. ఇప్పుడు చాలా స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి కాబట్టి దానికి మేము హర్షిస్తున్నాము. మమ్మల్ని చూసి వీళ్ళందరూ వస్తున్నారు, మేము హర్షిస్తున్నాము. కాబట్టి దీన్ని ఎలాగే కంటిన్యూషన్ ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులే వాడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. గత పదిహేను సంవత్సరాలు ఈ సంవత్సరం జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలిస్ డెంటల్ వరల్డ్ మూడు సంయుక్తంగా నిర్వహించిన దానికి భక్తులందరూ వచ్చి సహకరించి అందరూ తీసుకెళ్తున్నారు. దాని గురించి మేము చాలా గర్వపడుతున్నాము. ఇలాగే కూడా మేము ఇంకా ముందు ముందు కూడా చేయాలని చెప్పేసి మా సామాజిక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాము. Thank you.
దీనికి ప్రత్యేకంగా మనం పిలవగానే మన మాట కాదనకుండా వచ్చేసిన డాక్టర్ డిఎస్పి శివరామరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారు కూడా వచ్చి మంచి సందేశం ఇచ్చారు మట్టి గణపతుల గురించి. కాబట్టి అందరూ కూడా వినాయకుల మండపం దగ్గర ఏం జాగ్రత్తలు తీసుకోవాలని డిఎస్పీ గారు చెప్పారు. దాన్ని అందరూ కూడా ఫాలోఅప్ చేయాలని చెప్పేసి మా జైనీ టెక్స్టైల్స్, జైనీ దంత వైద్యశాల, ఆలివ్స్ డెంటల్ నుంచి కోరుకుంటున్నాం.